సో ఇక్కడికి వచ్చినటువంటి అంటే నిజామాబాద్ ప్రెస్ క్లబ్కి వచ్చినటువంటి యువతకు అంటే ఎంతోమంది ఇలా టైం పాస్ చేసుకుంటూ బయట టైం వేస్ట్ చేస్తున్న సమయంలో ఒక మంచి కార్యక్రమానికి మీరు ఎందుకు వచ్చిర్రు అంటే మీలో ఒక మంచితనం ఉన్నది కాబట్టి ఇలా ప్రెస్ క్లబ్కి వచ్చిర్రని తెలియజేస్తూ మీ అందరికి మీరే సప్పట్లు కొట్టుకోవాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఎందుకంటే ఈ అదేవిధంగా ఇక్కడ గెస్ట్ వచ్చిన అందరు కూడా మంచిగా మాట్లాడిర్రు. మన టాపిక్ మెయిన్గా మనం telangana లో ఉన్న యూట్యూబ్ ఛానల్ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా, telangana లో మళ్ళీ అడ్డదారిలో బ్యాక్లాగ్ ఉద్యోగాల ప్రయత్నం చేస్తున్న అవినీతి పరులపై నిజామాబాద్లో సంచలన ప్రెస్ మీట్ ఎందుకు పెట్టినామంటే, రెండు నెలల క్రితం ప్రభుత్వం దృష్టికి సమాచారాన్ని తీసుకెళ్ళినాం సార్. అంటే సీఎం దృష్టికి కానీ, మంత్రుల దృష్టికి కానీ, ఎమ్మెల్యేల దృష్టికి కానీ తీసుకెళ్ళినాం. ఏమని, ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో కానీ, రెవెన్యూ డిపార్ట్మెంట్లో కానీ, మున్సిపల్ శాఖలో కానీ అడ్డదారులో జాబులు అమ్ముకోవడానికి ప్రయత్నిస్తున్నారు అధికారులు, గ్రూప్ వన్ ఉన్న వాళ్ళు కానీ, గ్రూప్ టూ ఉన్న వాళ్ళు కానీ. దీనివల్ల మీ ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందని చెప్పి సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో రెండు నెలల క్రితం ఇదే విధంగా ఒక ప్రెస్ మీట్ పెడితే మంచి స్పందన వచ్చింది. నిజామాబాద్లో వేటివ్ న్యూస్లో కూడా ఫుల్ వైరల్ అయింది. నిర్మల్ వేటివ్ న్యూస్లో, ఆదిలాబాద్ వేటివ్ న్యూస్లో, హైదరాబాద్ రంగారెడ్డి వేటివ్ న్యూస్లలో కానీ, మిగతా యూట్యూబ్ ఛానల్లో కానీ అన్ని పత్రికలలో వచ్చిన తర్వాత భయభ్రాంతులకు గురై వద్దురా బాబు అని చెప్పేసి డబ్బులు ఇచ్చిన వాళ్ళు కానీ తీసుకున్న వాళ్ళు కానీ రిటర్న్ ఇవ్వడం జరిగింది. కానీ రెండు నెలలు గ్యాప్ వచ్చిన తర్వాత మళ్ళీ అందరు సైలెంట్ అయిపోయారు. మేము జాబులు అమ్ముతాం, మీరు కొనుక్కోండి అని చెప్పి. దీంట్లో ముగ్గురు ఉంటారండి ప్రధానంగా ఇట్లాంటి అడ్డదారులో జాబుల విషయంలో. ఒకటి జాబులు అమ్ముతామని చెప్పి అధికారులు, అవినీతి అధికారులు. రెండోది మధ్యలో ఉండే బ్రోకర్లు. మూడోది చదువు శాతగాక ఇండైరెక్ట్గా జాబులు కొనుక్కుందాం, జాబులు కొనుక్కొని అంటే ఒక్కొక్క జాబుకు పది లక్షలు, పదిహేను లక్షలు, ఇరవై లక్షలు ఇచ్చుకొని మళ్ళీ అవినీతి చేసి మళ్ళీ మనం డబ్బు సంపాదిద్దామనే ఈ ముగ్గురు ఉంటారు. ఈ ముగ్గురు మీద ప్రెస్ మీట్ పెట్టడానికి నిజామాబాద్కి వచ్చినాం. అన్న ఓన్లీ నిజామాబాద్లోనే పెడతావా అంటే నిజామాబాద్లోనే కాదు, telangana లో ఉన్న అన్ని ముప్పై మూడు జిల్లాలకు telangana నిరుద్యోగ రక్షణ చేసి వెళ్తుందని నిజామాబాద్ గడ్డ సాక్షిగా మీకు హామీ ఇస్తుంది. ఎందుకన్నా నువ్వు నిజామాబాద్లోనే మొట్టమొదటిసారిగా మరి ఇక్కడ ప్రెస్ మీట్ పెడుతున్నావు, telangana లో ఎన్ని ముప్పై మూడు జిల్లాలు ఉన్నాయంటే, mahipal yadav అని నేను నిజామాబాద్ జిల్లాలోనే పుట్టిన వ్యక్తిగా ఈ పుట్టిన గడ్డ రుణం తీర్చుకోవాలి కాబట్టి దర్పల్లి మండలం నిజా మైలారం గ్రామం అంటే ఇటు డిచ్పల్లి, అటు జక్రంపల్లి, అటు ఆర్మూర్, భీమ్గల్కు మధ్యలో ఉంటుంది మైలారం గ్రామం. నేను చదువుకుంది జెడ్పిహెచ్ స్కూల్లోనే. టెన్త్ వరకు ఊర్లో చదివి intermediate church of South India ఇక్కడనే కంటేశ్వర్లో ఉంటుంది, సిఎస్ఐ కాలేజ్ అంటారు. కాలేజ్ ఫస్ట్ నేను రెండు వేల నాలుగు రెండు వేల ఆరు బ్యాచ్లో మీరు ఎంక్వైరీ చేస్తే M P C, BiPC, C E C, H E C, English medium, Telugu medium అంతా కలిపి ఒక రెండు వేల మంది వరకు ఉంటే ఆ రెండు వేల మందిలో రెండు సంవత్సరాలకు హైయెస్ట్ మార్కులు వచ్చింది ఎవరంటే mahipal yadav నాకు వచ్చింది. అంటే ఒక ఇట్లాంటి వ్యక్తి నేను మధ్యలో సెవెంత్ తర్వాత నా ఎడ్యుకేషన్ బంద్ చేసి ఒక టూ త్రీ ఇయర్స్ గొర్రెలకు పోవడం జరిగింది. తర్వాత నాకు ఎడ్యుకేషన్ విలువ తెలిసి టెన్త్లో సెకండ్, ఇంటర్మీడియట్లో కాలేజ్ ఫస్టు, మళ్ళీ డిగ్రీలో జీజీ కాలేజ్లో డిస్టెన్స్లో సెవెంటీ పర్సెంట్ ఎబో గిర్రాజ్ గవర్నమెంట్ కాలేజ్లో బీకామ్ కంప్యూటర్స్ అట్లా చదివిన. ఇక్కడ నేను ఇక్కడ నీళ్లు తాగిన నిజామాబాద్ బస్ స్టాండ్లో దిగి ఒక పది రూపాయలు అట్లా ఉంటుండే, అరటి పండ్లు కొనుక్కొని పది రూపాయలు జీజీ కాలేజ్ దాకా నడుచుకుంటా వెళ్ళి డిగ్రీ చేసేది. ఎందుకు చెప్తున్నా, మీరు యువత అట్లా కష్టపడే తత్వాన్ని నేర్చుకోవాలి. డబ్బులు లేకపోతే అరటి పండ్లు తినైనా చదువుకోవాలి. చదువు ఒక్కటే మనకు మార్గం. మన బాబాసాహెబ్ అంబేద్కర్ కూడా మనం పుట్టకన్నా ముందే పుట్టి ఆయన లండన్లో అమెరికాలో చదువుకున్నాడు. అట్లాంటి వ్యక్తిని మనం ఆదర్శంగా తీసుకోవాలి. ఇక్కడ మనం ఎందుకు పెట్టినాం భగత్ సింగ్, ఇప్పుడు సుభాష్ చంద్రబోస్ది, ఛత్రపతి శివాజీ ఫోటోలు వట్టిగా పెట్టలే. ఛత్రపతి శివాజీ పదహారేళ్ళ వయసున్నప్పుడే దుర్మా ఒక దుర్మార్గుడి తల నరికి అమ్మాయిలకు రక్షణగా నిలిచి మరాఠాలో ఇప్పుడు ఛత్రపతి శివాజీ మహారాష్ట్రలో దేవుళ్ళ లెక్క కొలుస్తారు. అనేక యుద్ధాలు గెలిచిన యుద్ధ వీరుడు ఛత్రపతి శివాజీ. న్యాయానికి ధర్మానికి మరి సపోర్టుగా ఆయన యుద్ధాలు చేసి మన మహిళలకు రక్షణగా నిలిచిన వ్యక్తి, దేశాన్ని రక్షించిన వ్యక్తి ఛత్రపతి శివాజీ. సుభాష్ చంద్రబోస్ మన దేశంలో వీలు కాకపోతే జర్మనీకి వెళ్ళి హిట్లర్ను కలిసి అక్కడ మన భారతీయులు అక్కడికి వస్తే రెండో ప్రపంచ యుద్ధంలో బ్రిటిష్ వారి తరపున మన వాళ్ళు సైనికులుగా వస్తే మీరు బ్రిటిష్ వారి తరపున భారతీయులు ఎందుకు కష్టపడాలి, మనమే బ్రిటిష్ వాడిని తరిమేయాలని చెప్పి అక్కడ ఆ దేశంలో సుభాష్ చంద్రబోస్ దేశం మీద ప్రేమతోని మన సైన్యాన్ని ఒక రాటుదేలేటట్టు చేసి ఆ సైన్యాన్ని ఇక్కడికి పంపి బ్రిటిష్ వాళ్ళను భారతదేశం నుంచి వెళ్ళగొట్టడానికి అత్యంత కీలక పాత్ర వహించినటువంటి సుభాష్ చంద్రబోస్ ఇద్దరిని మనం ఆదర్శంగా తీసుకొని వచ్చినాం. అట్లాంటి వ్యక్తులు మన కోసం కష్టపడితే ఇలా లుచ్చాగాళ్ళు మున్సిపల్ శాఖలో, రెవెన్యూ శాఖలో, ఇరిగేషన్ శాఖలో జాబులు అమ్ముకుంటారండి. నెలకు లక్షలలో జీతం వస్తుంది. నెలకు లక్షలలో జీతం వచ్చినాక కూడా ఇట్లా అమ్ముకుంటారంటే తిండి లేక ఎంతో మంది చచ్చిపోతూ ఉంటే వీళ్ళు ఇంకా తిన్న అరగలేక జాబులు అమ్ముకుంటారు. మీకు డబ్బులు కావాలనుకుంటే ఇంకా ఏదైనా రియల్ ఎస్టేట్ చేసుకోండి, స్టాక్ మార్కెట్లో ఈక్విటీ షేర్లలో షేర్ పెట్టుకోండి, నిఫ్టీ ఫిఫ్టీలో టాప్ యాభై కంపెనీలలో ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి, మీ కుటుంబ సభ్యులతో ఇంకేదైనా వ్యాపారాలు చేసుకోండి. కానీ మరి చదువుకున్నాక జాబులు రాకపోతే, మెరిట్ స్టూడెంట్లకే జాబులు రాకపోతే ఈ మరి ఇంకెవడికి వస్తాయి అంటే మరి ముందే గవర్నమెంట్ చెప్పాలి, మీరు చదువుకున్నోడికి జాబులు రావు, మేము నచ్చినోడికి అమ్ముకుంటామని చెప్పండి. కేసీఆర్ ఉన్నప్పుడే నిర్మల్లో నలభై నాలుగు జాబులు అమ్ముకుంటే ఆయన పరిపాలన మంచిగా లేదు. ఒక నిర్మల్లోనే కాదు telangana లో అన్ని జాబులు అమ్ముకుంటారు, బ్యాక్లాగ్ జాబులు అమ్ముకుంటున్నారు, గ్రూప్ వన్ జాబులు అమ్ముకుంటున్నారు, గ్రూప్ టూ జాబులు అమ్ముకుంటున్నారు, ఎంసెట్ లీక్ అవుతుంది, ఇంటర్మీడియట్ జాబ్ పేపర్లు లీక్ అవుతున్నాయి, చచ్చిపోతారు. అంటే మేము telangana అంతా తిరిగి అవ్వలకాలు మొక్కి కాంగ్రెస్ పార్టీ రావడానికి ఇండైరెక్ట్గా ఉపయోగపడితే ఇవాళ ఏం జరుగుతుందండి ఇక్కడ? అసలు ఎవడన్నా పని చేస్తున్నాడా? ఎవడికి నచ్చిన జాబ్ వాడు అమ్ముకోవచ్చు. రేవంత్ రెడ్డి గారు ఇలా పేపర్లు అంటున్నాడు, మేము కలుషిత ఆహారం తిని చనిపోతున్న బిడ్డలకు అండగా ఉంటాం, ఒక ఫోర్స్ ఏర్పాటు చేస్తాం, కఠినంగా చూసుకుంటాం, మా బిడ్డల లెక్క చూసుకుంటాం అంటారు. మరి చదివిన పిల్లలకు రేపు జాబ్ రావాలంటే జాబ్లు ఎక్కడికెళ్ళి వస్తాయి? మీరు బ్యాక్లాగ్లో అడ్డదారులు అమ్ముతుర్రు, మస్తి కచ్చి ఉన్నారు చాలా మంది అధికారులు, మున్సిపల్ శాఖలో, రెవెన్యూ శాఖలో, ఇరిగేషన్ శాఖలో. మీకు ఒకటి చెప్తారండి, కరీంనగర్ మాజీ ఎంపీ బోయిన్పల్లి వినోద్రావు అన్న కూతురు అంటారు, సరితారావు అట. ఆమె జాబ్ ఏం ఎగ్జామ్ రాలే, డైరెక్ట్ ఏఈ జాబ్ ఇచ్చేస్తే నెలకు లక్షన్నర జీతం, నెలకు లక్షన్నర. జాబ్ రాలే అని రాలే, జస్ట్ ఇంటికన్నా ఉన్నది ఆ నెంబర్, జాబ్ కూడా చేయలే, రెండేళ్ళు జాబ్ చేసింది. నెలకు లక్షన్నర అంటే పన్నెండు నెలలకు ఎంత అవుతాయండి? పద్దెనిమిది లక్షల జీతం. రెండేళ్ల కంటే ముప్పై ఆరు లక్షలు. ఆమె ఎగ్జామ్ రాయలే, ఏం చేయలే, ముప్పై ఆరు లక్షల జీతం తీసుకుంది. మరి మనం అడగొద్దా ఇట్లాంటి వాళ్ళు ఉన్నారని చెప్పేసి మనము ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రావడానికి మీరు అందరూ ఓట్లేస్తే ఈ ప్రభుత్వంలో కూడా అడ్డదారిలో జాబులు అమ్ముకుంటారు. ఇది ఇట్లాంటిది మన దృష్టికి వచ్చింది. ఇంకా మీరు చెప్పాలంటే రెండు వేల ఇరవైలో కానీ రెండు వేల ఇరవై రెండులో కానీ అనేక మంది అనేక జాబులు అమ్ముకుంటున్నారు. ఒక్కొక్క జాబుకు ముప్పై లక్షల చొప్పున, అంటే జాబులు వచ్చినోడే జాబులు అమ్ముకుంటున్నాడు, జాబులు వచ్చినోడే జాబులు అమ్ముకుంటున్నాడు. కాబట్టి మేము ఈ గుట్టు చప్పుడు కాకుండా జాబుల మీద ప్రతి ఒక్క యువత కొట్లాడాలి. మన శక్తి సరిపోదు కాబట్టి నిజామాబాద్ యువత చాలా జెన్యున్ యువత, మన అతి చిన్న జిల్లా కానీ అత్యంత అవినీతి పరులు ఉన్న జిల్లా కూడా మనదే. అత్యంత మంచి వ్యక్తులు, మంచి యువత ఉన్న మన జిల్లాలోనే మీరందరూ కూడా సపోర్ట్ చేస్తారని తెలియజేస్తూ మేము ఫైనల్గా చెప్తున్నాం, ఎవరైతే ఈ జాబులు కొనాలనుకుంటారో ముఖ్యంగా మీరు విరమించుకోండి. మీరు విరమించుకోకపోతే కనుక మేము కోర్టుకైనా వెళ్ళి మీ జాబులు వీకిస్తాం, ఇన్వెస్టిగేట్ చేస్తున్నాం, మీ పేర్లన్నీ తెలుసుకుంటున్నాం. తర్వాత ఇప్పుడు మన హరీష్ రావు పిఏ జాబ్ అమ్ముకున్నాడంటే పైసలు ఇచ్చిండు ఒక ఆయన సెక్యూరిటీ జాబ్ కోసం. ఆయన జాబులు రాలేదు, డబ్బులు పోయినాయి, ఇప్పుడు రోడ్ల మీద తిరుగుతుండు ఒక వ్యక్తి. మీ బతుకర్లు కావద్దు అంటే ఈ దొంగలు ఏం చేస్తారంటే అవినీతి అధికారులు ఎక్కువ మంది దగ్గర కూడా డబ్బులు కలెక్ట్ చేస్తారు, కొద్ది మందికి జాబ్ ఇస్తారు. ఆ కొద్ది మందికి కూడా అక్రమం కాబట్టి రేపు కోర్టుకు వెళ్తాం, మీ జాబులు పోతాయి, డబ్బులు పోతాయి, పరువు పోతుంది. భారతీయుడు సినిమా ఇండియన్ టూ వచ్చింది, అందులో దొరికిన తర్వాత ఆ అవినీతి అధికారి యొక్క భార్య ఉరేసుకొని చచ్చిపోతుంది. మేము మళ్ళీ మీ పేపర్లలో లీకులు చేస్తే మీ కుటుంబ సభ్యులు నష్టపోయి ఉరేసుకొని చచ్చిపోయే రోజులు రావద్దని మీకు ముందస్తుగా హెచ్చరిస్తున్నాం. మీ డబ్బులు ఒకవేళ ఇస్తే మీ మీకు తీసుకోండి, లేకపోతే మేము ఏసీబీ కూడా చెప్తాం, యాంటీ కరప్షన్ బ్యూరో కూడా కలుస్తాం, ప్రధాన ప్రతిపక్ష పార్టీలను కలుపుతాం, ఎంఆర్పిఎస్ను కూడా మందకృష్ణన్న దగ్గరకు తీసుకెళ్తాం. దయచేసి మీకు మంచిగా చెప్తున్నాం, మర్యాదగా చెప్తున్నాం, మంచి మాటకు చింతకాలు రాలే అంటారు. మీరు మంచిగా వినకపోతే, మంచి మాటకు వినకపోతే మంచి వాళ్లకు మంచి వాళ్ళం, చెడ్డ వాళ్లకు చెడ్డ వాళ్ళం. ఛత్రపతి శివాజీ సుభాష్ చంద్రబోస్ వారసులం. అవినీతి అంతమే telangana నిరుద్యోగ రక్షణ చేసి పంతం. సినిమా హీరోలు ఎటువంటి రెండు ఒక్కడన్నా వస్తుండా? మీరేమో పుష్ప టూ తగ్గేదేలే, నీ అమ్మ తగ్గేదేలే అంటే ఒకటే కట్అవుట్. పుష్ప టూ ఇంటర్నేషనల్ వ్యాప్తంగా పాన్ ఇండియా. ఒక్కనాడన్న అల్లు అర్జున్ వచ్చిండా? పుష్పరాజ్ వచ్చిండా? పుష్పరాజ్ తగ్గేదేలే. ఆయన వచ్చి థమ్స్అప్ తాగుతాడు, మీరు థమ్స్అప్ తాగుతారు. ఆయనకేమో కోట్లు, మీకేమో రోగాలు. ఆయనదేమో ప్రొఫైల్ పిక్ పెట్టుకుంటారు, అభిమాన సంఘం అల్లు అర్జున్ ఆర్మీ. మేము పెట్టుకోగా తప్పనట్లే. కానీ నిజ జీవితంలో ప్రశ్నించేటోడికి ఎక్కడా? నిజ జీవితంలో ప్రశ్నించేటోడికి కనీసం రెస్పెక్ట్ లేదు. బాహుబలి నరుకుతే ఆ కోట నుంచి ఈ కోట నుంచి దుంకుతాడు. ఒక్కనాడన్న నిజామాబాద్ ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ పెట్టిండా ప్రభాసు? అమ్మ తోడు అడ్డంగా నరుకుతా ఎన్టీఆర్ అంటాడు. ఒక్కనాడన్న ఎవరన్నా నరికిండా? ఒక నిజామాబాద్ ప్రెస్ క్లబ్లో ఒక ప్రెస్ మీట్ పెట్టిండా? విక్రమార్కుడు ఏడి విక్రమార్కుడు? సినిమాలలో డూ సినిమాలలో ప్రజల తరపున ప్రశ్నించేటోడికి, సినిమాలలో ప్రశ్నించేటోడికి ఇంత ఫ్యాన్స్ ఉంటారు. నిజ జీవితంలో ప్రశ్నించేటోడు ఒకడు పట్టించుకునే పట్టించుకోడు. మనం ఇంత పిచ్చోళ్ళం ఏందండి? ప్రపంచంలో ఇట్లాంటి వ్యక్తులు ఎక్కడ లేరు. వాళ్ళు సినిమాలలోనే హీరోలు, నిజ జీవితంలో కారు. దయచేసి మీ తల్లులను ప్రేమించండి, మీ తండ్రులను ప్రేమించండి. మీ తల్లికి మించిన హీరో ఎవరైనా ఉన్నారా? మీరు తొమ్మిది నెలలు కని పెంచితే తల్లి ఫోటో ఉండదు, ప్రొఫైల్ పిక్, తండ్రి ఫోటో ఉండదు. ఒక పూట తిని తినక మీకోసం ఆ పని ఈ పని చేసి మీకు మంచిగా బట్టలు కొనిచ్చి మూడు పూటల తిండి పెట్టి మటన్ చికెన్ తీసుకొస్తే తల్లిదండ్రుల ఫోటో ఉండదు, సినిమా హీరోల ఫోటో ఉంటుంది. ఎటు పోతుందండి సమాజం? మనం ఇట్లా ఉన్నాం కాబట్టి ఈ దొంగలు కూడా అడ్డదారులు, అవినీతి అధికారులు జాబులు అమ్ముకుంటున్నారు. మరి మనం చదివిపించేందుకు పిల్లల్ని శ్రీ చైతన్య, నారాయణ ప్రైవేట్లో లక్షలు లక్షలు పెట్టి చదివిపించిన వీళ్ళు జాబులు అమ్ముకుంటున్నారండి. మరి నేను తల్లిదండ్రులకు చెప్తున్నా, పిల్లల్ని చదివిపించడం బంద్ చేయండి. చదువును కూడా కొనుడే, జాబును కూడా కొనుడే. ఇక మరి మెరిట్ స్టూడెంట్కి ఎక్కడ ఉందండి పొట్టు? మారాలి, మనందరం మారాలి. telangana నిరుద్యోగ రక్షణ చేసి ఖచ్చితంగా కొట్లాడుతుంది. కాబట్టి ఆగదు, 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 ఈ ఆకలి పోరు ఆగదు, ఈ నిరుద్యోగ పోరు ఆగదు. ఆగుతుందా? గులాబీ అన్న జీవులే గొడ్డలి నూరు తున్నవి, చీమల దండులు కదిలినై, పాముకు గుండెలు అదిరినాయి. ఇక్కడ చీమల దండు అంటే నిరుద్యోగులు, యువత, విద్యార్థులు. పాము అంటే అవినీతి అధికారులే పాములు. మీ గుండెలు అదరాలి. పక్కకే మున్సిపల్ శాఖ ఉంది, ఆ పక్కకే రెవెన్యూ శాఖ ఉంది, ఇరిగేషన్ శాఖ ఉంది. అరే మస్తికస్తే మీ ఇంటికి వచ్చి ప్రెస్ మీట్ పెడతామని చెప్పి అవినీతి అధికారులకు చెప్తున్నాం. భయపడాలి, భయపడకపోతే భయపడిస్తాం. మేక పొటెళ్ళు దూకినాయి, తోడెళ్ళు తోక ముడిసినాయి. తోక ముడవకపోతే తోకను కట్ చేస్తా, మీ ఇంటికి వస్తా, నట్టింటికి వస్తా. మీరు అనొచ్చు, అన్నా మిమ్మల్ని ఎట్లా నమ్మాలి? తెలుగు భాష లెక్క ఆడ ఉంటాం, ఈడ ఉంటాం, హైదరాబాద్లో ఉంటాం, నిజామాబాద్లో ఉంటాం. కొన్ని కొన్ని కటౌట్లు చూసి నమ్మాలి. telangana నిరుద్యోగ రక్షణ చేసి కటౌట్ చూసి నమ్మాలి. ఎంఆర్పిఎస్ ఇన్వాల్వ్ అయింది కటౌట్ చూసి. ఉస్మానియా యూనివర్సిటీ కదిలింది నమ్మాలి. ఓయూ స్కాలర్స్ వచ్చిర్రు నమ్మాలి. నిజామాబాద్ యువత కదిలింది నమ్మాలి. నిజామాబాద్ నిజాం పరిపాలించిన బాద్, నిజాం నిజామాబాద్ కాదు telangana మొత్తాన్ని పరిపాలించిండు. నిజాం కంటే డేంజర్ అయ్యారు ఈ అవినీతి అధికారులు. అవినీతి అంతమే telangana నిరుద్యోగ రక్షణ చేసి పంతం. ఈ అవినీతి అనేది క్యాన్సర్ పుండు లాంటిది. వీళ్ళని కనుక ఇప్పుడే కట్ చేయకపోతే రోడ్డులో అవినీతి, నువ్వు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ పోతే రోడ్డు బ్రిడ్జ్ కూలిపోతే మనుషులు చచ్చిపోతారు, బిల్డింగ్ కూలి చచ్చిపోతారు, అవినీతి. చిన్న పిల్లలు ఫుడ్ పాయిజన్ అయ్యి చచ్చిపోతారు, అవినీతి. కుళ్ళిపోయిన కూరగాయలు తినడానికి హాస్టల్కి పంపించేది, బీరకాయలలో కుళ్ళిపోతున్నాయి, బెండకాయలు కుళ్ళిపోతున్నాయి, వంకాయలు కూలిపోతున్నాయి, టమాటాలు కూలిపోతున్నాయి. వీళ్ళు అడ్డదారిలో జాబులు కొనేటోళ్ళే ఇట్లా చేస్తారు. కాబట్టి జాబులు కొనేటోళ్ళ అంతం చూస్తాం. ఎవ్వరు కూడా జాబులు కొనడానికి లేదు. దమ్ముంటే జాబు రాసి తెచ్చుకోండి. యువత దీని అంతటి కూడా ఫుల్ సపోర్ట్ చేయాలని కోరుకుంటూ చివరిలో మన అన్న పాట పాడి దీన్ని ఫినిష్ చేస్తాడు.
మన అన్న పేరు సురేష్ బాబు అన్న, అన్న జర్మనీకి కూడా వెళ్ళిండు. మీరందరూ కూడా మనందరం కూడా ప్రమాణం చేస్తాం, చివరిగా ప్రమాణం చేస్తాం. ఇప్పుడైతే నేను సురేష్ బాబు అన్నకు మైక్ ఇస్తున్నా. సురేష్ బాబు అన్న తన యువతరమా నవతరం అనే పాట పాడతాడు, మధ్యలోకి వస్తాడు, పాట పాడతాడు. మన అందరం కూడా కోరస్ ఇవ్వాలి అని తెలియజేసుకుంటూ జై జవాన్, జై కిసాన్, జై హింద్.
యువతరమా నవతరమా, యువతరమా నవతరమా, ఇదే అద్భుత తీరము, ఇదే అద్భుత తీరము, కవుల గుండె కనుల నుండి నిరుద్యోగ నిరసనము, దుక్కి నుండి భూమి నుండి భిక్షాటన సుజనము, యువతరమా నవతరమా తరంగం యువతరమా నవతరమా, ఇదే అద్భుత తీరము, ఇదే అద్భుత తీరము. మైపాలు
Right, thank you, thank you so much అండి. telangana ప్రజలందరికీ
telangana ప్రజలందరికీ నమస్కరించి చెబుతున్నాం, ప్రభుత్వాలు మారినా, ముఖ్యమంత్రి మారినా ప్రభుత్వ అధికారుల తీరు మారడం లేదు.
నమస్కరించి చెబుతున్నాం, ప్రభుత్వాలు మారినా, ముఖ్యమంత్రి మారినా ప్రభుత్వ అధికారుల తీరు మారడం లేదు. అవినీతి ఇంకెక్కువగా చేస్తూనే ఉన్నారు.
అవినీతి ఇంకెక్కువగా చేస్తూనే ఉన్నారు.
మరీ ముఖ్యంగా telangana లో నిజామాబాద్లో irrigation department, health department, revenue department, municipal department, ఈ డిపార్ట్మెంట్లలో ఉన్న బ్యాక్లాగ్ జాబ్లను బ్యాక్లాగ్ జాబ్లను అడ్డదారులు అవినీతి పరులు అమ్ముకోవాలని చూస్తూ ఉన్నారు.
మరి ముఖ్యంగా telangana లో నిజామాబాద్లో irrigation department, health department, revenue department, municipal department, ఈ డిపార్ట్మెంట్లలో ఉన్న బ్లాక్ మ్యాన్ జాబ్లను బ్లాక్ మ్యాన్ జాబ్లను అడ్డదారిలో అవినీతి పరులు అమ్ముకోవాలని చూస్తూ ఉన్నారు.
కాబట్టి telangana నిరుద్యోగ రక్షణ చేసి
కాబట్టి telangana నిరుద్యోగ రక్షణ చేసి రెండు నెలల క్రితం సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది.
రెండు నెలల క్రితం సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. దాని తర్వాత ఈ అవినీతి పరులు రెండు నెలలు సప్పుడు దాకున్నారు.
దాని తర్వాత ఈ అవినీతి పరులు రెండు నెలలు సప్పుడు దాకున్నారు.
కానీ ఇప్పుడు మళ్ళీ ఆ జాబులు బ్యాక్లాగ్ జాబులు అమ్ముకోవాలని చూస్తున్నారు.
కానీ ఇప్పుడు మళ్ళీ ఆ జాబులు బ్యాక్లాగ్ జాబులు అమ్ముకోవాలని చూస్తున్నారు.
కాబట్టి ఇప్పటికైనా బ్యాక్లాగ్ జాబ్లు అమ్ముకోవడాన్ని విరమించుకోండి.
కాబట్టి ఇప్పటికైనా బ్యాక్లాగ్ జాబులు అమ్ముకోవడాన్ని విరమించుకోండి.
లేకపోతే ఎంతటి పోరాటానికైనా telangana నిరుద్యోగ రక్షణ జేఏసీ
లేకపోతే ఎంతటి పోరాడికైనా telangana నిరుద్యోగ రక్షణ చేసి సిద్ధపడుతుందని తెలియజేస్తూ, ఈ జాబులు కొనేటోళ్ళు కూడా మీరు వెంటనే మీ ఆలోచనను విరమించుకోండి.
సిద్ధపడుతుందని తెలియజేస్తూ, ఈ జాబులు కొనేటోళ్ళు కూడా మీరు వెంటనే మీ జా మీ ఆలోచనను విరమించుకోండి. లేకపోతే మేము ఎంక్వైరీ చేస్తున్నాం, మీ పేర్లన్నీ మీడియా రూపంలో బయట పెడతాం.
లేకపోతే మేము ఎంక్వైరీ చేస్తున్నాం, మీ పేర్లన్నీ మీడియా రూపంలో బయట పెడతాం.
వినకపోతే హైకోర్టుకు వెళ్ళైనా మీ జాబులు తీసేపిస్తాం, మిమ్మల్ని కటకటాలకు పంపిస్తామని
వినకపోతే హైకోర్టుకు వెళ్ళైనా మీ జాబులు తీసేపిస్తాం, మిమ్మల్ని కటకట పంపిస్తామని
మీకు హెచ్చరిస్తూ సీఎం రేవంత్ రెడ్డి గారు ఇది మీ దృష్టికి రావాలని కోరుకుంటున్నాం.
మీకు హెచ్చరిస్తూ సీఎం రేవంత్ రెడ్డి గారు ఇది మీ దృష్టికి రావాలని కోరుకుంటున్నాం.
ఇందులో మంత్రుల ప్రమేయం కూడా ఉందని
ఇందులో మంత్రుల ప్రమేయం కూడా ఉందని సమాచారం వస్తుంది.
సమాచారం వస్తుంది. కాబట్టి తగిన చర్యలు తీసుకోవాలని రేవంత్ రెడ్డికి విజ్ఞప్తి చేస్తూ ప్రార్థన చేస్తున్నాం.
కాబట్టి తగిన చర్యలు తీసుకోవాలని రేవంత్ రెడ్డికి విజ్ఞప్తి చేస్తూ ప్రార్థన చేస్తున్నాం.
జై telangana, జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై హింద్.
జై telangana, జై కిసాన్, జై కిసాన్, జై కిసాన్.